ఇంకా అందరూ అయితే భోజనం అయితే చేస్తూ ఉంటారు ఆనందంగా. ఇంకా ప్రభావతి కూడా భోజనం చేస్తూ ఉంటుంది. ఈ ఇక్కడ ఫొటోస్ అనేవి తీస్తూ ఉంటారు భోజనం చేస్తూ ఉన్నప్పుడు. అలా తీసేసిన తర్వాత అందరూ కూడా హ్యాపీగా తింటూ ఉంటారు కదా. ఆ తినేసిన తర్వాత ఎవరి గదుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే ఇంకా రోహిణి అయితే తన రూమ్లోనికి వెళ్ళి పడుకుంటుంది అన్నమాట. పడుకొని మొబైల్ అయితే చూస్తూ ఉంటుంది. ఈలోగా ఏంటి అంటే ప్రభావతి ఏమో అక్కడికి వెళ్తూ ఉంది. వెళ్ళేసి తిన్నది నీకు అరగలేదా అనేసి అడుగుతూ ఉంటుంది. అలా చారబడి ఉన్నావు, తిన్నది నీకు అరగలేదా అని అనగానే ఇంకా రోహిణి అయితే అంటుంది, ఏం అత్తయ్య మీకు అరగలేదా అనేసి అంటుంది. అనేసి మళ్ళీ అంటుంది, బిర్యానీ అంటే మీకు అరగదు కదా అందుకనేసి అలా అడిగాను అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే ప్రభావతి ఏమో అంటుంది, అదేంటది అప్పుడేమో బ్యూటీ పార్లర్ అన్నావు, అదేమో అమ్మేశావు, దాని పేరు మార్చేశావు, ఇప్పుడేంటి ఈ అక్కడ చ పనే కదా చేస్తున్నావు, దానికి వెళ్తే ఎంత వెళ్ళకపోతే ఎంత, నువ్వు కూడా ఆ మనోజ్ గాడిలాగా వాడి రూమ్లో ఉండి ఏ పని పాట చెయ్యకుండా తయారవుతున్నట్టున్నావు అనేసి అంటూ ఉంటుంది. అనగానే ఇంకా రోహిణి ఏమో ఏంటి ఈవిడ ఎప్పుడు కూడా నా మీదే ఏదో ఒకటి ఇచ్చేయాలి అని అనుకుంటుంది అని తన మనసులో అనుకుంటూ, ఏమైంది అత్తయ్య ఎందుకు అలా అంటున్నారు అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా ప్రభావతి అయితే అంటుంది, ఏడి మీ నాన్న, ఇంకా మీ నాన్న ఎక్కిన విమానం అయితే ఆకాశంలో అలాగా గ్రద్దలాగా తిరుగుతూనే ఉందా, అది ఇంకా దిగదా, ఏరి మీ నాన్న అనేసి అడుగుతూ ఉంటుంది. అడగగానే రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అది అత్తయ్య మా నాన్న వస్తాననేసి అన్నారు కానీ రాలేదు ఇంకను అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అయితే ప్రభావతి అయితే మాత్రం చాలా మండిపడుతూ ఉంటుంది.